Welcome to Praja Prakasam News. Darsi YSR Congress party MLA అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా నామినేషన్ కార్యక్రమం ప్రారంభ భాగంలో మొదటిగా దర్శి రాజంపల్లి మూసి వద్ద వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించి నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసిన అనంతరం రాజంపల్లి మూసి నుండి భారీ ర్యాలీగా బయలుదేరి రాజంపల్లి గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అక్కడి నుండి ర్యాలీగా నేరుగా దర్శి పార్టీ కార్యాలయానికి చేరుకున్న ఆయనకు వైఎస్ఆర్ నాయకులు, బూచేపల్లి అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుండి కుటుంబ సమేతంగా దద్దనమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. తదుపరి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం బూచేపల్లి మాట్లాడుతూ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగిందని, నేను మీ సేవకుడినని, ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, సంపాదించుకోవడానికి మాత్రం కాదని, బూచేపల్లి కుటుంబాన్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన తెలిపారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో నాకు రాజకీయ భిక్ష పెట్టిన దివంగత నేత వైఎస్ రాజశేఖర గారి దీవెనలతో, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, దర్శి ప్రజల ఆశీస్సులతో ఈరోజు దర్శిలో నామినేషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు సుమారుగా 50,000 మంది పైచిలుకుతో నాతో పాటు అడుగులో అడుగు వేసి మేమంతా బూచేపల్లి కుటుంబానికి సపోర్ట్ చేస్తాము. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వం బాగుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యంగా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈరోజు దర్శికి వచ్చారంటే నిజంగా సంతోషంగా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కానీ ఈ విధంగా ఈరోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ, జగన్మోహన్ గారి మీద అభిమానం, జగన్మోహన్ గారి మీద నమ్మకం. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. అంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. మహిళలందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. ప్రతి ఇంటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదు. మాట్లాడి చంద్రబాబు రా కదిలి రా అంటే కరువు తప్ప ఏమి రా చంద్రబాబు పిలిస్తే. కానీ జగన్ పిలిస్తే లక్షలాది మంది, వేలాది మంది ఆయన బస్సుతో పాటు, బస్సు యాత్రలో పాటు ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ గారిని సీఎం చేసుకునేదాకా మేము నిద్రపోము. మాకు మహాదేవుడు. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ రాష్ట్రంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ రకరకాల దేవుణ్ణి పూజిస్తున్నా కూడా రాష్ట్రం మొత్తం పూజించుకునే దైవం జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇటువంటి నాయకుడు మనకు అవసరం, పేదవాళ్ళకు అవసరం. ఈ పేదవాళ్ళకి పెద్దందారులకి జరిగే యుద్ధంలో పేదవాళ్ళందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తూ మా కుటుంబం మీద, బూచేపల్లి కుటుంబం మీద గతంలో నాన్నగారు నేను ఎమ్మెల్యేగా చేశాను. ఈ ప్రాంతానికి సుమారుగా 20 సంవత్సరాల సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం అందుబాటులో ఉన్నాడు. ఇటువంటి నాయకుడు అందరూ జగన్మోహన్ గారి నాయకత్వం బలోపేస్తున్నారు. నాకు ఇచ్చిన అవకాశాన్ని, జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, దర్శి ప్రజలందరికీ అందుబాటులో ఉండి దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్లు, ముఖ్యంగా దొనకొండ కురిచేడు ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు, అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్లు నింపుదాము, ప్రతి ఊరికి సాగర్ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పమన్నారంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది, ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా బూచేపల్లిని ప్రేమించే వాళ్ళందరూ, జగన్ని ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే 13 జరిగే ఎలక్షన్లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుని సెలవు తీసుకున్నా. జై జగన్!